Hi yes, welcome back to Eye TV Entertainments. అందరూ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగించే ఉంటారు కదా. అసలు ఈ ఉసిరి దీపాలు ఎందుకు వెలిగిస్తారు? ఏమో అందరూ వెలిగిస్తున్నారు కాబట్టి నేను కూడా వెలిగించాను అనే నాలాంటి వాళ్ళు కూడా లేకపోలేదు. బట్ అఫ్కోర్స్ చాలామందికి ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు ఎందుకు వెలిగిస్తారనే విషయం కూడా తెలిసే ఉంటుంది. కానీ కార్తీక మాసంలో ఉసిరికాయపై దీపాలు ఎందుకు వెలిగిస్తారు అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక అసలు ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలను ఎందుకు వెలిగిస్తారు, అసలు ఈ కార్తీకానికి ఉసిరికాయకి ఇంత దగ్గర సంబంధం ఉండడానికి కారణం ఏంటి, ఉసిరి దీపాలను ఎందుకు వెలిగించాలి అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మీకు చెప్తాను. శివపురాణం ప్రకారం ఉసిరి చెట్టు సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగా భావిస్తారు. అందుకే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, సోమవారం, పౌర్ణమి తిథుల్లో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు కూడా ఉసిరికాయలో దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు చేకూరుతాయని తెలుస్తుంది. లక్ష్మీదేవికి ప్రీతికరం ఉసిరికాయ అంటే. అందుకే లక్ష్మీదేవికి కార్తీక మాసంలో ఉసిరిక దీపం వెలిగించిన వారు లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుందని విశ్వాసం. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని శాస్త్రవచనం. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం వెలిగించడం వెనుక ఒక పౌరాణిక గాథ కూడా ఉంది. పద్మపురాణం ప్రకారం పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో కార్తీక మాసం వచ్చింది. అరణ్యంలో దీపం వెలిగించడానికి శివాలయం లేకపోయేసరికి ఏం చేయాలో అని ఆలోచిస్తున్న ద్రౌపదితో శ్రీకృష్ణుడు, కొన్ని గ్రహ దోషాల కారణంగా మీరు అరణ్యవాసంలో అష్టకష్టాలు పడుతున్నారు. ఆ దోషాలు తొలగిపోవాలంటే అడవిలోని ఉసిరిక చెట్టు కింద ఉసిరికాయలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేస్తే సమస్త సకల గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పగా ద్రౌపది ఉసిరికాయలో ఆవు నెయ్యి పోసి తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తుంది. అంతటా అదే ఉసిరి చెట్టు కింద భోజనం చేసిన ధర్మరాజు కురుక్షేత్ర యుద్ధానికి సుముఖత వ్యక్తం చేస్తాడు. ఈ విధంగా ఉసిరిక దీపం వెలిగించిన తర్వాత పాండవులు యుద్ధంలో విజయం సాధించి రాజ్యాన్ని తిరిగి పొందారని పురాణాల ద్వారా తెలుస్తుంది. సమస్త దోష పరిహారం, సకల శుభకరం ఈ ఉసిరిక దీపాన్ని వెలిగించడం. నవగ్రహ దోషాలతో పాటు సమస్త దోషాలను తొలగిపోవాలంటే కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయతో ఉసిరిక దీపం వెలిగించాలని ఆధ్యాత్మిక పండితులు కూడా సూచిస్తారు. అలాగే కార్తీక మాసంలో ఉసిరిక దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆర్థిక ఇబ్బందులు, అష్టదరిద్రాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని కూడా ఉసిరిక దీపం వెలిగించిన తర్వాత పఠించాలి. ఇంకా ఎవరైనా ఉసిరిక దీపాలు వెలిగించకపోతే ఇంకా మిగిలిన కార్తీక సోమవారం రోజైనా తులసికోట దగ్గర వెలిగించండి. Thank you for watching this video. ఇటువంటి ఆధ్యాత్మికపరమైన విశేషాలు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే please follow Eye TV Entertainments.